అందరికీ నమస్కారం అండి. రాబోయే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ ఎన్నికల్లో మా బార్ అసోసియేషన్ మెంబర్ అయినటువంటి శెట్టిబత్తుల రాజబాబు గారు పోటీ చేస్తున్నానని చెప్పి చెప్పి ఈ రోజున మా బార్ అసోసియేషన్కి రావడం జరిగింది. ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. వారు మా బార్ అసోసియేషన్ గతకాలం బట్టి మా బార్ అసోసియేషన్ మెంబర్ అయి ఉన్నారు. అంచేత నైతికంగా ముందు మేము బార్ అసోసియేషన్ తరపున మేము మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మేము వారికి మేము మద్దతు బార్ కాకినాడ బార్ అసోసియేషన్ తరపున మద్దతు ప్రకటిస్తూ ఉన్నాము. ఈయనకు ఈయన గతకాలం బట్టి కూడా రాజకీయాల్లో ఉండడం జరిగింది. యువకులు, ఉత్సాహవంతులు, గతకాలం నుంచి కొన్ని రాజకీయాల పార్టీ రాజకీయ పార్టీల్లో వర్క్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఈయన కూడా చాలా ఉత్సాహంగా ప్రతి సాంఘిక కార్యక్రమాల్లోనూ పాల్గొంటూ ఉంటారు. అంచేత ఇటువంటి వ్యక్తి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి గెలిస్తే ప్రజల యొక్క గళమంతా కూడా చట్టసభల్లో వినిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారికి మా బార్ అసోసియేషన్ తరఫున మద్దతు ప్రకటిస్తూ, ఎంచేతంటే ముందుగా మేము మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంచేతంటే మా సోదరుడు అతను ఈ bar association Kakinada bar association member కాబట్టి మేము మద్దతు ప్రకటిస్తూ ఉన్నాము. Thank you అండి.